మేమే ఎప్పుడైనా చేసుకోరు మీరు, స్కూటర్లు ఎప్పుడు ఇస్తారో ఇచ్చుకోరు మీరు, సిలిండర్ ఎప్పుడు తెచ్చుకోరు. కానీ రైతు బంధు అనేది ఇప్పటికే పడాలి కదా. తర్వాత పెన్షన్స్, డిసెంబర్ మూడు నాడు ఇవ్వవలసిన పెన్షన్ నవంబర్, ఇప్పుడు జనవరి మూడు అయింది, రెండు నెలల పెన్షన్ ఉండగా రెండు వేలతో ఇచ్చే పరిస్థితి లేకపోయా, నాలుగు వేలు ఇస్తా అంటారు. అది పోనీ మేము ఎప్పుడు ఇచ్చుకోని మీ స్కీము ప్రభుత్వ ప్రయోగిస్తారు. కానీ ఇప్పుడు రైతు దుక్కి దున్ని కూర్చున్నాడు కదా, ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా విత్తనాలకు కావాల్సిన డబ్బులు లేవు చేతిలో పెట్టుకోవాలంటే. మీరు ఎకరం లోపల ఒక్కొక్కరికి ఒక రూపాయి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అట్లా ఇస్తే మీరు, మరి ఇప్పుడు రైతు బంధు లేకపోతే రైతు ఎట్లా పొలం దున్నుకోవాలి? మళ్ళీ వరి సాగు ఆగుతుంది. అందుకోసం మేము మిమ్మల్ని గుర్తు చేస్తున్నాం, మేము డిమాండ్ ఎత్తలేము, మీకు గుర్తు చేస్తున్నాం. రైతులందరూ వెయిట్ చేస్తున్నారు, దుక్కి దున్నుకో వెయిట్ చేస్తున్నారు, నీళ్ళల్లో దుక్కు పెట్టుకున్నారు. మీరు వారు యూరియా బస్సు కొనుక్కోవాలంటే డబ్బులు లేవు కాబట్టి మీరు రైతు బంధు వెయ్యమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
తెలంగాణలో బీజే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ బొందబెట్టి కూకట్పల్లితో తెగిస్తామని చెప్పేసి నిన్న బండి సంజయ్ మాట్లాడారు. నిజంగా అలాంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్.
మూడు సార్లు ఓడిపోయిండు బండి సంజయ్ గారు. కూకట్పల్లితో ఎవరు ఓడిపోయారు? ఎవరు? మేమా? మాటలు బాగా చెప్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రం వస్తే సీఎంలు అవుతా ఉన్నారు, బీసీ సీఎంలు అవుతారు. ముగ్గురు సీఎం సీఎంలు ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ, వేరే పార్టీ. కూకట్పల్లితో ఓడ ఓడిపోయారు. ఈరోజు బీజేపీ పార్టీ యొక్క అభ్యర్థులు ముగ్గురు ఓడగొట్టింది ఏ పార్టీ ఓడగొట్టింది? బీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టింది. ఎవరు కూకట్పల్లి తెలుస్తున్నారు? మాటలు చెప్పి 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 మాటలే కాదు చేతలు. ఏది మీ రైల్వే లైన్ బండి సంజయ్ గారు, ఏది రైల్వే లైన్? ఈరోజు మానేరు రివర్ ఫ్రంట్ వెయిట్ చేస్తున్నది, కొనసాగిస్తారా లేదా? రేపు పొద్దున మీకు మొన్న డబుల్ ఇంజన్ మోదీ గారు ప్రధానమంత్రి ఉన్నారు, మీరు ఎంపీ గారు ఉన్నారు. ఈ డబుల్ ఇంజన్ ఫెయిల్ అయినాయా? ఇంజన్ ముందుకు ఎందుకు వెళ్ళలే? రైల్వేలో ఎందుకు ముందుకు వెళ్ళలే? ఇక మమ్మల్ని కూకట్పల్లి వేస్తే ఇదేం చేస్తావు? మీ ఊరు అంతర్గతం కొట్లాడుకో కొట్లాడుకొని మీరు మీరే పీకు కుక్కటి వెళ్తే తీసుకొని బయట వారేసుకున్నారు. ముగ్గురు ఓడిపోయారు సీఎం క్యాండిడేట్లు. ఇంకెవరు కుక్కటి ఎవరు ఎవరు కొట్టారు? కాంగ్రెస్ ఓడగొట్టిరా? టీఆర్ఎస్ఎల్ బీఆర్ఎస్ఎల్ ఓడగొట్టింది. మరి ఎవరు ఎవరిని కూకట్పల్లితో ఓడగొట్టింది మీకు కనబడుతుంది అందరికీ. ఇక మాట్లాడుతూనే ఉంటారు ఎవరు.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు మాకు, త్వరలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతున్నట్టు రాజగోపాల్ రెడ్డి స్టేట్మెంట్.
మళ్ళీ మీరు రాజగోపాల్ గురించి మాటలు మాట్లాడతారు. మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇది మేము కుటుంబము. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకప్పుడున్నప్పుడు మా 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 అధినేత కేసీఆర్ గారు is not a leader, వాళ్ళ మా అందరికీ దైవ సమానులు. బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఏ ఒక్క వ్యక్తులంగా కేసీఆర్ను వదిలి వెళ్ళిపోరు. అది మేము రాజకీయాల కోసము స్వార్థ రాజకీయాల కోసం పనిచేస్తలేరు మా ఎమ్మెల్యేలు అందరూ. మొత్తం మంది క్లియర్గా కేసీఆర్ వెంబడే ఉన్నారు. వాళ్ళు మేము గేట్ తెరిస్తే వాళ్ళు ఇటు వచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి వాళ్ళ వాళ్ళని కాపాడుకోమని చెప్పి అదేం లేదు. మాకు అధికారం ముఖ్యం కాదు. పది సంవత్సరాలు అద్భుతంగా అధికారం చేసినాం. మా ఎమ్మెల్యే పర్ఫెక్ట్గా కేసీఆర్ వెంబడే ఉంటారు అందులో ఎక్కడ ఎలాంటి డౌట్ లేదు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నారు, రాజగోపాల్ రెడ్డి ఆయన మంత్రి పదవి మాట్లాడుతుంటారు కావచ్చు, ఆయన మాట్లాడితే మేము పట్టించుకునే పరిస్థితి లేదు. మొన్నటిదాకా మా మా అస అసెంబ్లీలో ఒకసారి బీజేపీకి ఒకసారి మునుగోడులో ఓడిపోయింది కాబట్టి ఆయన ఏమో మాట్లాడుకుంటూ కావచ్చు. ఇప్పుడు అక్కడ ఉన్న మంత్రి పరిస్థితి ఏంటంటే ఆవేశంగా ముందుకు పోయి నడుస్తూ ఉన్నారు.
మేమే ముందుకు వచ్చినాము, మేమే కొంచెం మాట్లాడతాము అని మాట్లాడుతున్నారు. చూస్తాం ఒక రెండు మూడు నెలల తర్వాత ఉంటాం ఉంటాం కదా, మేము అందరం బతికి ఉంటాం కదా. బిర్రు ఒకరైతే నాలుక కొరుకుతారు, వాళ్ళు గుద్దుతారు, ఇవన్నీ కూడా ఒక వన్ టూ మంత్స్ లోపల తెలుస్తూ ఉంటాయి బయట కన్నా వచ్చాడు. మేము అల్టిమేట్గా ఏమంటలే, మేము మీరు ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చారో గది మీరు ఇంప్లిమెంట్ చేయమంటున్నాం అంతే. We are requesting you implement చేయాలి. మొదటి మెడ మీద ఉన్నది కత్తి ఉన్నది రైతు బంధు, అది ఇచ్చేయండి అని చెప్తున్నాం మేము. మేము మా మీరేం చెప్పేది మా ఇష్టం చేస్తున్నాం అంటే మరి రైతు అయితే పంట వేసుకోవాలి కదా, సీజన్ పోతుంది కదా, సీజన్ దాంట్లో వేయలేరు కదా. కాబట్టి అది మేము చెప్తా జరుగుతుంది. మీరు చెప్పిన హామీలు మేము గుర్తు చేస్తున్నాం. ఇంకున్నాయి మస్తు హామీలు ఉన్నాయి, ఎట్లెట్లా అవసరం పడితే అట్లా హామీలు మేము గుర్తు చేస్తూ ఉంటాం. ఆ హామీలు ఫస్ట్ అయితే రైతు బంధు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇంపార్టెంట్ ఏమని చెప్తున్నాము.
మీ పా- మీ పార్టీ గేట్లు తెరిస్తే ఏ పార్టీ నుంచి వస్తారండి ఎమ్మెల్యే?
ఎవరు చూద్దాం కదా, ఇంకా ఉన్న పార్టీ ఉన్నది మాకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ వాళ్ళ అంతర్గతంగా మేము ఇప్పుడు అందుకే మాట్లాడుతున్నాం.
ఎమ్మెల్యే.
మేము ఆ ప్రభుత్వం కూలిపోవాలన్నా ఆ పార్టీ విలువ అంటలేము, మేము అంటలేము. మమ్మల్ని తీసుకుపోయేదంటే మీరు ఒక్కరు తీసుకుపోతే పది మంది మాకు వచ్చేందుకు సిద్ధంగా ఉంటారంటున్నాం.
సార్, మీ రివ్యూ మీటింగ్ లో ప్రధానంగా కార్యకర్తలు ఏం సూచన చేస్తున్నారు సార్?
క్లియర్గా పార్టీని ఎట్టి పరిస్థితిలో వాళ్ళ మనసులో మాటలు మాట్లాడిండ్రు, సంస్థాగతంగా బలోపేతం చేయమన్నారు. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ, ప్రతి ఒక్క కమిటీలు వేయాలి. సంస్థాగత బలోపేతంగా ఉంటే దాన్ని ఏమాత్రం ఉండగా లేకుండా కేటీఆర్ గారు వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది. త్వరలో అద్భుతంగా ఇంకా ప్రక్ష అన్ని పదిహేడు కాన్స్టిట్యూన్సీ మీటింగ్లు అయిన తర్వాత మళ్ళీ పార్టీ అందరం కూర్చుంటాము. డెఫినెట్గా పార్టీని గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ కార్యకర్త సూసైడ్ స్క్వాడ్గా పనిచేస్తాడు మా వాళ్ళకి. ఆ గ్రామ స్థాయి నుంచి కూడా బలోపేతం చేసే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం.
స్పెసిఫిక్ రీజన్ ఏమైనా చెప్పిండ్రా? కరీంనగర్లో నాలుగు, మీ ప్లేస్ లో నాలుగు పోయినాయి కరీంనగర్ లోక్సభలో. ఏమైనా స్పెసిఫిక్ రీజన్ చెప్పిండ్రా కార్యకర్తలు ఎందుకు ఓడిపోయినాము?
అంటే ఒక్కటి ఫస్ట్ ఏంటంటే కేసీఆర్ గారు ఓడిపోతారా ఓడిపోయినరా అని కొంచెం బాధ అవుతుంది వాళ్ళందరి కూడా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నో హామీలు ఇచ్చారు, అమలుకు నోచుగాని హామీలు ఇచ్చారు. ఆ హామీల వల్ల కూడా చాలామంది అట్రాక్ట్ అయ్యారు. మరి మొత్తం మంది అట్రాక్ట్ అయితే మేము కూడా మూడు ఓడిపోవాలి కదా, మేము కూడా మూడు గెలిచినాం కదా. సో కొన్ని ప్రాంతాలలో ప్రజలు వారి కాంగ్రెస్ పార్టీ యొక్క అన్ని హామీలు అవి ఇస్తాయా వస్తాయా అని భావన ఉండి ఓట్లు వేయడం జరిగింది. కానీ ఇప్పుడు తెలిసింది, ఒక వన్ మంత్ లోపే తెలిసిపోయింది. తొమ్మిదో తారీఖు ఇస్తా అనే ఇంతవరకు సమస్య లేదు. తొమ్మిదో తారీఖు అంటే ఇస్తా అన్నారు, అది ఇప్పటివరకు వెళ్ళే వన్ మంత్ లోపల ఇంత ప్రభుత్వ వ్యతిరేకత ఫస్ట్ టైం కనబడ్డది. ఏ ప్రభుత్వం కూడా ఆరు నెలల్లో, ఎనిమిది నెలల్లో, వెయ్యి సంవత్సరానికో రెండు సంవత్సరాలకో బయటపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు మాట పరం ఇస్తారు. కానీ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం సెవెంత్ నాడు వారు ప్రమాణస్వీకారం చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు ఇంప్లిమెంట్ చేస్తాను, ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. మేము మమ్మల్ని శ్వేతపత్రం పెట్టుకొని మా మీద దాడి చేసే వాళ్ళు మీరు ఏం హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోండి. మమ్మల్ని మమ్మల్ని అంటే ఏమవుతుంది?
ఓన్లీ దానికి పునాది వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పార్టీ జిల్లా కమిటీ కానివ్వండి, రాష్ట్ర కమిటీతో పాటు మండల కమిటీ కానీ, గ్రామ కమిటీ కానీ, ఆ కమిటీని ఎలా బలోపేతం చేద్దామని చెప్పేసి ఎలా చేసుకోవడం జరిగింది చేయడం జరిగింది. క్లియర్గా వారి మనోభావాలకు అనుగుణంగా మీరు స్పందించడం జరిగింది. సో మేము ఈరోజు మొత్తం సమావేశంలో మా అభ్యర్థి వినోద్ కుమార్ గారు, మా క్యాడర్ మొత్తం కూడా ఈసారి కసిగా పనిచేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు లేని సి కేసీఆర్ గారు సీఎం లేకపోతే ఈ నెల రోజులలో తెలంగాణ ప్రజల యొక్క బాధలు కనబడుతున్నాయి. అలాగే వినోద్ కుమార్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు ఈ కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న అభివృద్ధి చూసిండ్రు. ఐదు సంవత్సరాలు ఎంపీగా వినోద్ కుమార్ గారు లేకపోవడం వలన అభివృద్ధి మొత్తం కుంటుపడ్డది. కేంద్రం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా నిధులు రాలేకపోయినాయి. కాబట్టి ఒక నెల లోపలనే కేసీఆర్ గారు లేని సీఎంను ప్రజలు ఎట్లయితే ఊహించుకుంటలేరో ఐదు సంవత్సరాలు వినోద్ కుమార్ లేకపోవడం వలన సీఎం అధించుకుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ శపథం చేసినట్టు చేయించారు. ఎందుకంటే ఇది మాకు బండి సంజయ్ ఇప్పుడు ఎంపీ కలిస్తే మాకు నష్టం జరిగింది తప్ప కానీ లాభం జరగలేదు. అదే వినోద్ కుమార్ ఉన్నప్పుడు మాకు లాభం జరిగింది కాబట్టి మా లాభం కోసమైనా ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామ అభివృద్ధి కోసమైనా మేము వినోద్ కుమార్ గారు గెలిపించుకుంటామని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్కసారి మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో ఒకసారి పరిశీలిస్తే మొత్తం ఏడు కాన్స్టిట్యూన్సీల్లో ముగ్గురు మేము ఎమ్మెల్యే గెలిచాం. కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, మేము. తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గెలిచారు. మొత్తాన్ని కూడా చూస్తే
भोला जी, पार्सल नहीं आएगा, टेंशन मत लो, रिफंड ले लो। हाँ। बस सोशल मीडिया पे अपना बैंक अकाउंट और फोन नंबर डाल दो।
ओ टीवी सीरियल की अबला बहू, समझाया ना आपको, यू पी आई कहता है।